మనం విజయం సాధించాలంటే ఎదుటోడు ఎంత రెచ్చిపోయినా మనం ఊరకుంటే చాలు, ప్రభు మన పక్షాన వాళ్ళతో యుద్ధం చేస్తాడు. మోషే కూడా ఇజ్రాయేలీలతో అదే అన్నాడు, మీరు ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారని చెప్పారు. అది గడ్డు సమస్య, మీరు బాగా ఎరుగుదురు. వాళ్ళు ముందుకు పరిగెత్తేకి లేదు, ఎర్ర సముద్రం, వెనక్కెక్కడికైనా పరిగెత్తేది లేదు. 600 రథాలు ఎక్కడికి వెళ్తారు? అటువంటి గడ్డు సమస్య. ఆ క్లిష్ట పరిస్థితుల్లో ప్రతోడి గుండెలో కూడా చావు భయం ప్రారంభమైపోయాది. అప్పుడు అన్నారు, మోషే, ఐగుప్తులో మేము చనిపోతే మాకు సమాధులు లేవా? ఇక్కడికి తీసుకొచ్చారు, ఇక్కడ మేము చనిపోతే మాకు సమాధులేవి? మా సాంప్రదాయ ప్రకారంగా మమ్మల్ని పూడ్చేవాడు ఎవడు? ఇదిగో శత్రువులు వస్తున్నారయ్యా, ఏం చేశావు మమ్మల్ని అని చాలా భయంతో నీచంగా మాట్లాడారు. మోషే గారు అన్నారు, భయపడద్దు, మీరు ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారు అని చెప్పాడు. ఏ సమస్య అయినా కానీ భార్య ద్వారా, భర్త ద్వారా, ఇతరుల ద్వారా మనకొచ్చే ఏ సమస్య అయినా మీరు ప్రార్థించే బిడ్డలు గనుక ఊరకుండుట వలన యెహోవా రక్షణ మీరు చూస్తారని బైబిల్ సెలవిస్తుంది. అది మనం నేర్చుకోవాలి.